నమస్తే, welcome to our channel. నేను సిరి. అంటే టీవీ రంగంలో సెన్సేషనల్ ఒక షో ఏదైనా నడుస్తుంది అంటే అది ఎప్పటికంటే అది స్టార్టింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా bigg boss అంటే ఒక ఏమంటారు కాంట్రవర్సీ అని అనుకోవచ్చు. అది ఏ రంగం అంటే ఏ ఇండస్ట్రీలో అయినా కూడా, తెలుగు అనుకోవచ్చు, బాలీవుడ్ అనుకోవచ్చు, ఎక్కడైనా కూడా ఎన్ని ఇండస్ట్రీలో కూడా అది కాంట్రవర్సీ అయింది. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే bigg boss ఓటీటీ స్టార్ట్ అవ్వడంతో Bigg Boss O T T Bollywood season three నడుస్తుంది. సో అందులో అయితే ఒక కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. ఏంటంటే జియో సినిమాలో అశ్లీల దృశ్యాలు అయితే రావడం జరిగింది అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. అది మీద కూడా కొన్ని కేసులు నమోదు చేస్తామని కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి, కొంతమంది అయితే ఈ షోని బ్యాన్ చేయాలని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి bigg boss? సో దీని గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నాము మనం bigg boss సీజన్ అంటే bigg boss సీజన్ ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఉంది. బాలీవుడ్ ఉంది, తెలుగులో ఉంది, తమిళ్, మలయాళం, ప్రతి దాంట్లో ప్రతి ఇండస్ట్రీలో ఉంది bigg boss అనేది. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే bigg boss ఓటీటీ వచ్చింది మనకి. ఇప్పుడు బాలీవుడ్లో Bigg Boss O T T season three నడుస్తుంది. ఇందులో ఏంటంటే జియో సినిమాలో అశ్లీల దృశ్యాలు వచ్చాయి, ఇది చిన్నపిల్లలు కూడా చూస్తారు ఈ షోని అని చెప్పేసి కొంతమంది అయితే ఈ షోని ఆపివేయాలి, నిలిపివేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది నిజంగా? అలాంటి దృశ్యాలు మరి బయటకు వచ్చాయా లేకపోతే ఇదంతా ఏమంటారు?
మొన్న కూడా ఒక అమ్మాయి ఇంటర్వ్యూ ఇస్తా, మాజీ కంటెస్టెంట్, బాత్రూంలో కెమెరాలని చెప్పింది. అది సంచలనం. బిగ్ బాస్లో బాత్రూంలో కెమెరాలా, బాత్రూంలో కెమెరాలని అందరు రాశారు. అసలు జరిగింది ఏంటంటే, బాత్రూంలో మనం వెళ్ళినప్పుడు వీళ్ళు పళ్ళు తోముకునేవి, జుట్లు ఆరబెట్టుకునేటివి, ఆ సామాన్లు, షాంపులు షాంపులు పెట్టుకునే ఒక ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఉంటాయి కెమెరాలు.
కోన్ అవునవును అవును
నీ ప్రైవేట్ ప్లేస్లో ఉండవు కదా, ఆ లోపలైతే ఉండవు, ఈ టెరిటరీలో ఉంటాయి, బాత్రూమ్ టెరిటరీలో ఉంటాయి. సో దాన్ని ఆమె బాత్రూంలో కూడా కెమెరాలు ఉంటాయని చెప్తే నిజంగా ఏదో బాత్రూంలో షవర్ మీద కమౌంట్ కింద కెమెరాలు ఉన్నట్టుగా చిత్రీకరించారు. అది ఏం లేదు, అది అబద్ధం, వాడుకలో జరిగిన చిన్న పొరపాటు అంతే. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసినటువంటి సీన్, జియో సినిమాలో టెలికాస్ట్ అయినటువంటి సీన్ ఏంటంటే, Bigg Boss O T T season three run అవుతుంది. దీంట్లో ప్రతిసారి మనకి హస్బెండ్ అండ్ వైఫ్ కపుల్ని పంపడం చూస్తూనే ఉంటాం. అర్మాన్ మాలిక్ అనే ఒక ఆయన ఇద్దరు వైఫ్ని పెళ్లి చేసుకున్నాడు.
అవును
ఫస్ట్ పాయల్ని పెళ్లి చేసుకున్నాడు. పాయల్కి కృతిక బాగా క్లోజ్ ఫ్రెండ్. సో రోజు వచ్చేది పాయల్ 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 అని పెళ్లి కొట్టి రోజు ఇంటికి వచ్చేది. నువ్వు ఇలా రోజు నాతో వచ్చి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడి అయ్యో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, పొద్దున ఎప్పుడు అవుద్దో అని బాధపడే కంటే మా ఆయన్ని పెళ్లి చేసుకుని నాతోనే ఉండొచ్చు కదా అనింది. సీరియస్లీ వాళ్ళు చెప్పిన కదే ఇది, వాళ్ళే చెప్పారు ఇది.
అవునవును అవును వాళ్ళు టాటూస్ కూడా వేసుకోవడం మనం చూసాం.
ఓటీటీ సీజన్ త్రీ చూడు, వాళ్ళే చెప్పారు. పోయిన ఎవరు హోస్ట్ అనిల్ కపూర్ దగ్గర వాళ్ళే చెప్పారు ఫస్ట్ ఎపిసోడ్ చూడు. అలా చెప్పగానే అదేంటి భలే ఉంది అని సరే అనుకున్నారు. ఇతనికి కూడా ఓకే. ఇప్పుడు అతనికి buy one get one free కదా, ఆయన ఎందుకు ఓకే చెప్పాడు, ఓకే. ఇది ఈవిడితో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈవిడితో ఇంకా పిల్లలు లేరు. వీళ్ళ వాళ్ళ సంసారం తొమ్మిదేళ్ళు, వీళ్ళ సంసారం ఒక రెండు మూడేళ్ళు ఏదో సాఫీగా సాగుతూ ఉంది. ఇదేదో బాగుంది కదా ఈ కపుల్ని మనం బిగ్ బాస్లో కూడా పెడితే మనకు కూడా జన బాగా రసవత్తరంగా ఉంటుందని వీళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. చౌరాసియాతో గొడవలు అయ్యాయి, శివానీతో గొడవలు అయ్యాయి, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. పెద్ద ఆవిడైతే అందరు చక్కగా వంటలు వార్పులు చేసి పెడుతుంది. కృతిక అయితే కొంచెం పద్ధతిగానే ఉంది, ఈయన కూడా పద్ధతిగానే ఉన్నాడు. అంటే వీళ్ళ వాళ్ళు ఎక్కువ కాంట్రవర్సీలు ఏం లేవు, వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే వాళ్ళతో కొట్లాడుతున్నారే తప్పితే మిగతా ఇష్యూస్ ఏం లేవు. అంటే ఒకసారి శివాని ఏమనిందంటే, నువ్వు గ్రేటా నేను గ్రేటా అనే ఒక టైంలో ఆ ఏముందిలే మీరంటే ముగ్గురు ఒకే మాట మీద ఉంటారు, నేను ఒకదాన్నేగా అన్నట్టు అనింది. అనేసరికి ఎంత ముగ్గురు ఒకదాని మీద మనం హౌస్లో ఉన్నాం అది ఇది అని చెప్పి కొట్లాడుకున్నారు. దీన్ని చక్కబెట్టడానికి ఒక జర్నలిస్ట్ని పంపారు చౌరాసి అని. ఆయన ఏమో ప్రతి ఇష్యూని ఏదో జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ నుంచే వార్తలు చదువుతున్నాడు. గందరగోళంగా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి సాయి కేతన్ అనే ఒక అబ్బాయి వెళ్ళాడు, తెలుగు అబ్బాయి, నా ఫ్రెండే, మేము ఒకసారి కలిసాం కూడా జూబ్లీ హిల్స్లో ఆడిషన్ కంటే వచ్చాడు జస్ట్, తర్వాత కలిసింది లేదు.
మా తెలుగు అబ్బాయి.
ఇతను వెళ్ళాడు. ఇతను వెళ్ళి bigg boss అక్కడికి వెళ్తే ఖచ్చితంగా గొడవలు పెట్టుకోవాలని మన తెలుగు హీరోయిన్ అక్కడ ఉంటే ఆమెను టార్గెట్ చేశాడు. పనున్నా లేకుండా పని కట్టుకొని వెళ్ళి గొడవలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని స్టూళ్ళు దాన్ని అది తన్ని ఇది తన్ని ఏదో చేస్తున్నాడు. సరే ఇక ఏ ఫుటేజ్ కోసం ఎవరి తిప్పలు వాళ్ళవి. ఇప్పుడు ఓవరాల్గా ఏం జరిగింది, bigg boss మంచం పైన ఈ హస్బెండ్ ఒక అమ్మాయి వెళ్ళిపోయింది, పాయల్ వెళ్ళిపోయింది, కృతికాను ఇతను కలిసి బెడ్ పైన రొమాన్స్ చేసుకుంటున్నారు. అది వీడియోలో చిత్రీకరించేసరికి జియో సినిమా యాప్తో వీళ్ళు చూసే వాళ్ళందరూ చూశారు. ఇప్పుడు అసలు విషయానికి bigg boss దగ్గరకు వద్దాం. హస్బెండ్ అండ్ వైఫ్ని తీసుకొచ్చింది నువ్వే, వాళ్ళిద్దరినీ ఒకే బెడ్ అలోకేట్ చేసింది నువ్వే.
ఎస్
నెక్స్ట్ థర్డ్, మీరు బయట ఎలా ఉన్నారో ఇక్కడ అలాగే ఉండండి అని చెప్పింది నువ్వే, అవునా?
రైట్
మాస్క్ వేసుకోవద్దు, ఫేక్ ఉండొద్దు, మీరు అసలు నిజ జీవితంలో మీ ఇంట్లో మీరు ఎలా ఉన్నారో ఇక్కడ కూడా అలాగే ఉండండి అని చెప్పింది నువ్వే.
రైట్.
వాళ్ళు ఇంట్లో ఎలా ఉన్నారో ఇద్దరిని ఒక పరుపు మీద పడుకోబెట్టా వాళ్ళు అలాగే కౌగలించుకున్నారు. మరి అతి చేలా కౌగలించుకున్నారు అంతే. దాన్ని వీళ్ళు అశ్లీలత అసభ్యత అని రాశారు అంతే. సి, హస్బెండ్ అండ్ వైఫ్ని నువ్వు తీసుకొచ్చి ఏసీలో పరిపిచ్చి దుప్పటి కప్పితే వాళ్ళు ఏం చేసుకుంటారు? పైగా నువ్వే చెప్పావు నువ్వు ఇంట్లో ఎలా ఉన్నావు ఇక్కడ అలాగే ఉండు అని. నువ్వు కావాలంటే ఆమెకో రూము ఈమెకో రూమ్ ఇచ్చి వీళ్ళ వైపు ఏదన్నా స్క్రిప్ట్ క్రియేట్ చేస్తే పర్వాలా, ఓకేనా? నెక్స్ట్ పోనీ వేరే కంటెస్టెంట్ వేరే అమ్మాయితో బెడ్ మీద కులికాడు అనుకో, నువ్వు అది చిత్రీకరించి వీకెండ్ క్లాస్ పీకినా పర్వాలా.
అవునా?
ఓకే.
నువ్వు హస్బెండ్ వైఫ్నే తెచ్చావు, వాళ్ళని మా వాళ్ళకి మంచి అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళకి ఒకరికి మీద ఒకరి ప్రేమ ఉంది, రోజు అలాగే ఉంటారు. నువ్వే చెప్పావు నువ్వు బయట ఎలా ఉన్నావు లోపల అలాగే ఉండమని, వాళ్ళు అలాగే ఉన్నారు. నువ్వు దాన్ని ఎందుకు షూట్ చేసావు? నెంబర్ వన్ ఎడిట్ చేయాలి కదా. నెంబర్ టూ దాన్ని ఎందుకు టెలికాస్ట్ చేసావు?
వాళ్ళనేది ఏంటంటే అది అసలు కానే కాదు, అది ఒరిజినల్ వీడియో అయితే అది కాదు, దాన్ని మాఫ్ చేశారు, మాఫ్ చేసేసి బయటకు రిలీజ్ చేశారు. మేము వాటి మీద చర్యలు తీసుకుంటాం, ఎవరు ఇట్లా చేశారు ఏంటనేది కూడా మేము త్వరలోనే పట్టుకుంటాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి
యాక్చువల్గా ఇది ఇప్పుడుది కాదు, స్టార్టింగే లాస్ట్ వీక్ కాక లాస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్ అయిందా సెకండ్ వీక్ జరిగిన ఇష్యూ ఇది. నేను చూసా, నేను ఫాలో అవుతున్నా దాన్ని. వాళ్ళు ఒక బెడ్ మీద పడుకొని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరే, ఏం మార్ఫింగ్ లేదు. రోజు అదే బెడ్ మీద కూర్చొని రాత్రి పడుకునే ముందు మాట్లాడుకుంటూ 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 పడుకున్నారు, కౌగులించుకొని అలాగే పడుకుంటున్నారు. అంతకుమించి మరీ విపరీతంగా అయితే డొల్లల బెడ్ల పైన. వాళ్ళకి తెలుసు ఎక్కడ ఎలా ఉండాలి, నలుగురు మధ్యలో ఎలా ఉండాలి అని, వాళ్ళు అలాగే ఉన్నారు. కానీ ఇది బయటికి ఇలా వచ్చింది బేసికల్లీ. సో దీన్ని బ్యాన్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అంటే నిజంగా చెప్పాలంటే bigg boss టీం తీసుకోవాల్సిన చర్య ఇది. ఆ ఎడిటర్ దాన్ని కట్ చేసి ఉండాల్సింది. Because అది వేరే అబ్బాయి వేరే అమ్మాయి ఉంటే నువ్వు దాన్ని టెలికాస్ట్ చేస్తే సమాజం అందరూ కూడా తప్పు తప్పు అని కొంతమంది వాదిస్తారు, అసలు ఎందుకు టెలికాస్ట్ చేసావని ఇంకొంతమంది అంటారు. నువ్వు హస్బెండ్ వైఫ్ని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకొని పరుపేసి దుప్పటిచ్చి మంచం వేసి ఏసీ వేసి కెమెరా పెట్టి మాకు చూపించి ఈ ఏంటది, పైగా వాళ్ళకి ఎలా ఉందో చెప్పి ఎందుకు ఆ చెత్త అంతా.
<laughs>
నెక్స్ట్ మళ్ళీ అనిల్ కపూర్ ఏమైనా వీకెండ్ రాగానే అనిల్ కపూర్ అనిల్ కపూర్ వీళ్ళు ఇలా చేశారు చెప్పండి సార్ అంటే ఏం చెప్తాడు ఆయన అయినా సరే.
<laughs>
అసలు ఎందుకు టెలికాస్ట్ చేసావు first? You should not telecast that such kind of things. అది నీ తప్పది.
హ్మ్.
మన నువ్వు మొగుడు పిల్లలని తీసుకొచ్చినప్పుడే నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్త. బిగ్ బాస్లో శోభనం కూడా జరిగింది తెలుసా? ఒక భోజ్పురి అమ్మాయికి పెళ్లి చేశారు, భోజ్పురి హీరోయిన్ తను, పేరు మర్చిపోయి నేను ఎపిసోడ్ చూసా, అది బానీజై స్వా స్వామి ఓం వాళ్ళు ఉన్న సీజన్ సిక్స్ ఓ సెవెన్ ఓ మరి ఏదో హిందీ.
ఓకే. హ్మ్. హ్మ్.
అమ్మాయికి అబ్బాయి అంటే ఇష్టం, తను వచ్చాడు, వాళ్ళిద్దరికి పెళ్లి చేశారు. హౌస్లో పెళ్లి చేసి ఆ రోజు ఫస్ట్ నైట్ కూడా హౌస్లోనే ఏర్పాటు చేసి తలుపులేసి వచ్చారు, కెమెరాలు పెట్టల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే అంటే వాళ్ళు పాల గ్లాస్ పట్టుకొని వెళ్ళడం ఇవన్నీ చిత్రీకరించారు వాళ్ళు. ఆ ఎపిసోడ్ చూడు, అంటే బిగ్ బాస్లో వాళ్ళు చేశారు కానీ కెమెరాలు పెట్టలే దరిద్రంగా.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అది కామన్ హాల్లో నువ్వు నిజంగా హస్బెండ్ వైఫ్ని తెచ్చినప్పుడు దూరం దూరం పెట్టు, నీకు ఫుటేజ్ కోసం నువ్వు అది వాడిని యూజ్ చేసుకొని.
అయినా అది అంటే <smacks lips> C పడుకున్న తర్వాత ఇప్పుడు మనము పడుకున్న తర్వాత అది ఎట్లా పడుకుంటామో మనకు తెలీదు. అండ్ దాన్ని కూడా అశ్లీలత అని అంటున్నారంటే అది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటేంటంటే ఇది చిన్న పిల్లలు చూస్తున్నారు అని చెప్పేసి కొంతమంది వస్తున్నారు.
ట్రూ, ఇప్పుడు అక్కడికే వస్తున్నా. వీళ్ళు ఏం చేశారు, కెమెరాలు పెట్టి చిత్రీకరించి తీశారు కదా, ఇది Publicity stunt.
హ్మ్.
Actually Bigg Boss season three O T T Hindi utter flop.
Okay.
నాకు తెలిసి నెక్స్ట్ వీకే ముగించేస్తారు, అలా ఉంది. నలభై రోజులు నలభై ఐదు రోజులు ముగించబడే ఇంత దరిద్రమైన సీజన్ నేను ఎప్పుడూ చూడలే. కానీ కంటెస్టెంట్లు బాగున్నారు, హోస్ట్ బాగున్నారు, అందరూ బాగున్నారు. వారానికి ఒకరిని కదా ఎలిమినేట్ చేసి పెద్ద సీన్ క్రియేట్ చేసి అట్లలా ట్యూస్డే నైట్ వస్తే నువ్వు పో అంటే పోతున్నాడు, రాత్రి నిద్రలేపే నువ్వు ఎలిమినేట్ పో అని పంపించేస్తున్నారు.
అయ్యయ్యో.
వారానికి ముగ్గురు నలుగురిని దులిపి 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 పంపించేస్తున్నారు. ఇప్పుడు నలభై ఐదు రోజులు నలభై రోజులకి ఏమో వచ్చింది, ముగించేస్తారు ఈ షోని. ఫ్లాప్ అయింది యాక్చువల్గా చెప్పాలి అంటే. దాన్ని మైలేజ్ పెంచుకోవడానికి క్లిప్ రిలీజ్ చేసి అందరు కొట్లాడాలి, అసలు ఏంటిది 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 అని చెప్పి ఓటీటీ సీజన్ ఓపెన్ చేయాలి. ఈ మొహాలన్నీ పరిచయం చేసుకోవాలంటే ఫస్ట్ నుంచి చూస్తే బాగుంటుంది అన్న థాట్ నీకు రావాలా. వెబ్ సిరీస్ చూసినట్టు రోజో పది రోజో పది ఎపిసోడ్లో వారం రోజుల్లో కొట్టేస్తే మళ్ళీ మైలేజ్ వస్తే దీన్ని కంటిన్యూ చేద్దాం, లేదంటే అక్కడికి కత్తిరించి ముగించేద్దాం అని వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. దాంట్లో భాగంగా జరిగిన ఇష్యూ ఇది, అంతే.
స్టంట్ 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 అంటారు.
పబ్లిసిటీ స్టంట్ ఇది.
ఓకే, అంటే ఇందు ఇందులో మరి ఇప్పుడు ఎవరైతే ఈ శివసేన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ షోని బ్యాన్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మరి అంటున్నారు. నిజంగా బ్యాన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఛాన్స్ లేదు. ఎవరు ఎంత పెద్దవాళ్ళు ఎవరెవరు వచ్చినా సరే షోని బ్యాన్ చేసే ఇది మాత్రం అస్సలు ఛాన్స్ లేదు. ఎన్ని తలకాయలు ఎన్ని వాగినా bigg boss రన్ అవుతూనే ఉంటుంది. అదొక ఎంటర్టైన్మెంట్ షో. దాని ద్వారా నేర్చుకునే అంశాలు కూడా చాలా ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళు కూడా మానసికంగా కూడా చాలా కుదుట పడతారు. మంచి షో ఇది. దీన్ని మించిన ఒక మోటివేషనల్ క్లాస్ ఇంకోటి ఉండదని నేను ఫీల్ అవుతా. ఈ షోని బ్యాన్ చేసే ఇది ఎవరికీ లేదు చెప్పాలి అంటే, అది కొనసాగుతూనే ఉంటుంది.
రైట్ అండి, right. Thank you so much అండి.